హలో అండి, అందరికీ నమస్తే. ఎలా ఉన్నారు అందరూ? నేనైతే బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. చాలా రోజుల తర్వాత వ్లాగ్ అయితే చేస్తున్నానండి. ఈరోజు పొద్దున్నే మార్నింగు ఫోర్ థర్టీ ఫైవ్కి అలా లేచాను అనమాట. ఫైవ్కి ఫోర్ థర్టీకి మధ్యలో మొత్తం చీకటిగానే ఉంది చూడండి. ఇంకా ఇప్పుడైతే పొద్దున్నే లేచిన వెంటనే అయితే ఇంక వంట అయితే చేసేస్తున్నానండి. ఎందుకంటే ఫైవ్ అలాగే కదా, అందుకోసము తర్వాత అయితే బయటికి వెళ్ళి వాకిలు అవి కడిగేసి ముగ్గు వేయచ్చు. ముందు వంట అయితే కావాలి. ఎందుకంటే మా వారికి ఉదయాన్నే క్యారేజ్ అయితే కావాలండి. అందువల్ల ఇంతకుముందు మా ఆయన అంటే ఇంటికి రాడు, అక్కడే ఉండేవాడు, అక్కడ తినేసాడు కాబట్టి నేను పిల్లల కోసము సిక్స్ థర్టీ అక్కడి నుంచి స్టార్ట్ చేసేదాన్ని వంట. కానీ ఇప్పుడు మా ఆయన క్యారేజీ సిక్స్ థర్టీ కల్లా వెళ్ళిపోవాలి కాబట్టి పొద్దునైతే చేస్తూ ఉన్నాను. రాత్రంతా వర్షం అయితే బాగా పడిందండి. ఇంకా ఇప్పుడు అన్నం అయితే పెట్టేశాను. అన్నం పొంగుగానే వచ్చేసింది, తీస్తున్నాను. ఇంకా టమోటా ఆనియన్స్ అయితే కూర అయితే చేద్దాం అనుకుంటున్నాను. ఎండు చేపలు ఉన్నవి, అవి చాలా రోజుల నుంచి కొన్ని చేపలు అయితే ఉన్నాయండి. అన్నీ అయిపోయాయి, ఒక మూడు నాలుగు ఉన్నాయి. అవి వేసేసి టమోటా ఎర్రగడ్డ పులుసు అయితే పెడదాం అనుకుంటున్నాను. ఇంకా నీట్గా చాకుని వాటిని అయితే కడిగేస్తూ ఉన్నానండి. ఇంకా టమోటాలు అయితే కట్ చేసి పెట్టుకుందామని చెప్పి టమోటాలను అయితే వాష్ చేసేసి ఇంకా కట్ చేస్తూ ఉన్నాను. మార్నింగ్ మార్నింగ్ లేవాలంటే కొంచెం అయితే బద్ధకంగా ఉంటుంది, కానీ తప్పదు. ఇంకా ఇంట్లో హస్బెండ్ కోసం అయితే చేయాలి కదా, పిల్లల కోసం అంటే ఎలాగో వ్యాన్ వచ్చేసరికి ఎయిట్ థర్టీ అలా అవుతుంది కాబట్టి సిక్స్ థర్టీ నుంచి లేచినా సరిపోతుంది. కానీ ఇక్కడ మా ఆయన సిక్స్ థర్టీ కల్లా వెళ్ళాలి కాబట్టి అందుకోసం చేస్తున్నాను. ఇంకా టిఫిన్ అన్నీ కావాలి కదా, ఇప్పుడు లేస్తేనే కరెక్ట్గా టైం అనేది సరిపోద్దండి. ఇంకా టమోటాలకి కూరకైతే నూనె అయితే వేస్తూ ఉన్నాను. అన్నం అయితే వంచేసానండి. వంచేసి ఒక పక్కనైతే పెట్టేశాను. తర్వాత ఇంకా ఆయిల్ అయితే వేస్తూ ఉన్నాను. ఇక్కడ దబర్లో కొంచెము సారీ గిన్నె గిన్నెలో కొంచెము, మేము దబరనే అంటాము, గిన్నెలో కొంచెము తడిగా ఉంటే తడైతే మొత్తము హీట్ అయిపోయిన తర్వాత ఆయిల్ అయితే వేస్తూ ఉన్నానండి. ఆయిల్ వేసిన తర్వాత తిరగమాత గింజలు అయితే ఉంటాయో ఆవాలు, పోపు దినుసులు ఇవన్నీ అయితే నేను మొత్తం కలిపి ఒక మిక్స్డ్ అంటే విడివిడిగా తెచ్చుకుంటాను, కానీ అన్నీ కలిపి ఒక మిక్స్డ్ అయితే చేసి పెట్టుకుంటాను. ఆవాలు, జీలకర్ర, పచ్చెనపప్పు, మినపప్పు అవన్నీ ఒక దాంట్లో అయితే వేసి పెట్టుకుంటానండి ఆవాల దాంట్లో నేను. ఇంకా మనము చేపలు వేస్తున్నాం కాబట్టి మెంతులు కానీ వేయాలి. మెంతులు కానీ కొన్ని వేసేసాను. వేసిన తర్వాత ఎప్పుడు అప్పుడే తీసేసుకుంటానండి. మళ్ళీ అయినా అన్నీ చుట్టూ పక్కన ఉండటం ఎందుకని చెప్పి తీసి పెట్టుకుంటాను. తర్వాత ఆనియన్స్ అనేటివి పైన పొక్కంతా తీసేసి పక్కనైతే పెట్టేసుకున్నాను. ఈ నూనె కాకేలోపు ఆనియన్స్ అయితే కట్ చేసి పెట్టుకుంటాను. టమోటాలు అయితే కట్ చేశాను కదా, ఈలోపు అన్నం అయితే ఉడికిపోతుంది అని చెప్పి ఆనియన్స్ అయితే తొక్కు వరకు తీసి పెట్టానండి. ఇప్పుడు కట్ చేసి వేసేస్తాను. ఆనియన్ బాగా ఫ్రై అయిన తర్వాత ఈ టమోటాలు అయితే ఇందులో అయితే వేస్తానండి.
ఇంకా వచ్చేసి ఏంటంటే పిల్లలకి ఎగ్జామ్స్ కానీ స్టార్ట్ అవుతున్నాయి కాబట్టి అందువల్ల వాళ్ళని కానీ ఎర్లీగా లేపాలి. నాకు ఇంట్లో పని అయిపోయింది అనుకోండి, తర్వాత వాళ్ళని చదివించేదానికి కొంచెం టైం అనేది దొరుకుతుంది కదా. అందుకోసం అయితే మార్నింగ్ పొద్దున్న అయిపోయిన వెంటనే అన్నం కూర అయిపోతే తర్వాత ఏ పని ఉండదు. ఏ పని అంటే ఇంకా తర్వాత పనులు పిల్లల్ని చదివిస్తా చేసుకోవచ్చండి. ఇక్కడే టైం వేస్ట్ కాకుండా ఉంటుంది. అందువల్ల తర్వాత వచ్చేసి ఇంకోటి వచ్చేసి ఏంటంటే నేనైతే చాలా రోజుల తర్వాత వ్లాగ్ అయితే చేస్తూ ఉన్నానండి. ఎందువల్ల అంటే ఈ మధ్య ఏమీ చెయ్యాలనిపించలేదు, అందువల్ల ఇప్పుడైతే చేస్తూ ఉన్నాను. తర్వాత టమోటాలు ఆనియన్స్ అన్నీ వేసాను. చింతపండు కొద్దిగా అయితే నీళ్ళలో అయితే నానబెట్టేసుకున్నాను. ఇప్పుడు ఉప్పేసాను కదా, బాగా అయితే ఉడికిపోతాయండి ఇవి టమోటాలు కాబట్టి తొందరగానే అయిపోతుంది కర్రీ. తర్వాత వచ్చేసి మూత పెట్టేసాను. బాగా టమోటాలన్నీ గుజ్జు గుజ్జుగా వస్తాయి కదా అని చెప్పి ఇప్పుడు పసుపు కారం అయితే వేస్తూ ఉన్నానండి. కొంచెం చింతపండు అయితే నానబెట్టేసుకున్నాను. చింతపండునైతే గుజ్జు అయితే చేసి పెట్టుకుంటున్నాను. ఈరోజు వచ్చేసి టమోటా ఎండు చేప కర్రీ అయితే చేస్తున్నాను కదా. ఇంకా తర్వాత పిల్లలకైతే ఇదే కూర పంపిస్తానండి. మా బాబు అయితే తిండు చేప అవి, ఇంకా పాప అయితే తినేస్తుంది. వాడికి చేప పెట్టకుండా టమోటా కర్రీ వరకే పెట్టేస్తాను. మామూలుగా టమోటా ఆనియన్ కర్రీ ఇలా చింతపండు లేకుండా కానీ చేసుకుంటారు, సింపుల్గా అయిపోతుంది. ఇదేంటంటే పులుసులాగా చేప వేస్తాం కాబట్టి బాగుంటుంది, చేప లేకుండా అయితే బాగుండదండి ఈ ఈ కర్రీ వచ్చేసి. తర్వాత ఇంకొక విషయం ఏంటంటే చాలామంది వీడియో చూస్తున్నారు కానీ కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదండి. ఇంతకుముందు ఉన్న సబ్స్క్రైబర్స్ కానీ ఒక టెన్ మెంబర్స్ అయితే తగ్గిపోయారు. ఏంటంటే అది నా మిస్టేక్, నేను ఈ మధ్య వీడియోస్ అయితే ఏమీ చేయట్లేదు, అందువల్ల వాళ్ళ వచ్చిన వాళ్ళు తగ్గిపోయారనమాట. ఇంక నుంచి డైలీ అయితే వ్లాగ్స్ అయితే చేద్దాం చేద్దాం అనుకుంటున్నానండి. టైం ఉన్నప్పుడల్లా ఖచ్చితంగా వ్లాగ్ అయితే పెడతాను. డైలీ వ్లాగ్ అయితే తీద్దాం అనుకుంటున్నాను. ఉన్నాయి వీడియోస్ కానీ పోస్ట్ చేయడానికే టైం కుదరట్లేదు. ఇప్పుడైతే ఇంక నుంచి అయితే రెగ్యులర్గా అయితే షార్ట్స్ కానీ ఫుల్ వ్లాగ్ కానీ వస్తుంది. దయచేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఎవరైనాను ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నట్లయితే మీరు సపోర్ట్ చేయడం వల్ల నాకు అనేది ఒక రెవెన్యూ అనేది వస్తుంది కదా, నాకు హెల్ప్ అవుతుంది. ఇంకా అన్నము కూర అయితే అవి అయిపోయాయి. మా ఆయన వాళ్ళు ఇంకా నిద్రపోతూ ఉన్నారు. ఇంకా వాళ్ళని అయితే లేగట్టేసి క్యారేజ్ అయితే పెట్టేశాను. తర్వాత ఈ అంట్లన్నీ అయితే బయట అయితే వేసేసానండి, తోమాలి. ఇక్కడ చూడండి కనకాంబరాల చెట్లు. ఇక్కడ మల్లె చెట్టు అనేది ఊరికే జస్ట్ కొమ్మల ఏరుంటేనే మల్లె చెట్టు బతుకుతుంది అని అంటారు. జస్ట్ కొమ్మల అంత చిన్న కొమ్మ అండి పడేసేదానికి ఊరికే అంత కొమ్మ అట్లా గుచ్చాడు మా ఆయన, అవి చెట్టు బతికింది. నేనైతే మల్లె చెట్టు ఎప్పుడైనా అంటు తొక్కి పెట్టుకుంటేనే బతుకుతుంది అని చెప్పేవాళ్ళు, అటువంటిది ఊరికే బతికిపోయింది. సరేలే అని చెప్పి బాగా పొడుగ్గా తీగ సాగింది కదా అని చెప్పి చిన్న పందిరైతే వేపించాను, తొందరగా కొంచెం గ్రో అవుతుందని చెప్పి.
తర్వాత అంట్లు అయితే తోమేసుకొని వచ్చేసానండి. ఇంక పిల్లల్ని కానీ లేపేసాను. లేపేసి వాళ్ళకైతే బుక్స్ ఇచ్చాను చదువుకోమని. ఇంకా నేను దుప్పట్లు ఇవన్నీ అయితే మడతేసి అయితే పెడుతూ ఉన్నాను. ప్రతి ఇంట్లోనూ ఆడపిల్లకి పెళ్ళైన తర్వాత డైలీ రొటీన్ అనేది ఇలాగే ఉంటుందండి. ఒక ఇల్లాలుగా మనం ఏం చేయాలన్నదైతే మనము ప్రతిరోజు అయితే ఇదే పని అయితే ఉంటుందన్నమాట ప్రతి ఒక్కరి ఇంట్లోనూ. ఇంకా మనకు తప్పదు ఇది, ఈ పనులు అనేది కంటిన్యూ అయితే చేయాలి. ఇంకా పిల్లల్ని కానీ చూసుకోవాలి. తర్వాత వచ్చేసి ఇంకా ఇవన్నీ మడతేసి పెట్టేస్తున్నాను కదా, పెట్టేసిన తర్వాత ఇంకా మొత్తం పని అయిపోయింది కాబట్టి ఈ మంచాలు అవి ఇవి పక్కకు పెట్టేసి తర్వాత పిల్లల్ని అయితే చదివిస్తాను. ఆ తర్వాత వాళ్ళని రెడీ చేస్తాను అనమాట. ఎయిట్ థర్టీకి కాబట్టి సెవెన్ ఫార్టీ ఫైవ్ నుంచి అలా రెడీ చేసినా చాలు. ముందుగా రెడీ చేసిన వాళ్ళు ఉంచుకోరు. ఇప్పుడైతే చదవమని చెప్తున్నాను. చూడండి టీవీ చూస్తున్నారు నిద్ర లేచి. మా బాబు అయితే ఫస్ట్ నిద్ర లేచి టీవీ చూస్తాడు అనమాట. ఒక్కోసారి కొంచెం గట్టిగా చెప్తే చూడడు, కానీ ఒక్కోసారి మనము మెత్తగా ఉన్నప్పుడు మాత్రము చూస్తాడు. తర్వాత అయితే ఆపేసాను ఇంక టీవీ. ఇంకిద్దరు కూర్చొని అయితే చదువుకుంటున్నారు. కాసేపు వాడిని అలా వదిలేస్తే వాడే చదువుకుంటాడు అనమాట. మనం చెప్పబడలేదు, వాళ్ళ అక్క బుక్ పెడితే చాలు వాడు తీసుకొని చదువుకుంటాడు. కానీ మనము ఫస్ట్ నుంచే చెప్పామనుకో వాడు ఏడుస్తాడు, ఇంక ఏడ్చి అదంతా ఎందుకులే అని చెప్పి నేను వదిలేస్తాను అనమాట. ఒక ఒక టెన్ మినిట్స్ అలా అయితే చూపిస్తాను. అది కానీ నీతి కథలు వస్తాయండి ఉదయాన్నే, నేను అవైతే వింటాడనమాట. అది మంచిదే కదా అని వదిలేస్తాను.
H E A D H.
ఇది ఫ్రెండ్స్ నా వ్లాగ్. నా వ్లాగ్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much for watching.